లైఫ్ గురించి నేను ఎలా కలలు కన్నానో అలా ఏఐతో క్రియేట్ చేశాను వీడియో. సో మీరు కూడా చూడండి, నాకు తెలిసి మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలా మన ఇంట్లో పెట్టిన నాటుకోడి గుడ్డుతో చేలో పండిన వాటితో కలిపి వంట చేసుకుని తింటూ ఉంటే అది కూడా ప్రశాంతమైన ప్లేస్లో ఎంత బాగుంటుందో కదా. నాటుకోడి గుడ్డు ఉంటుంది, ఆహా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం గుడ్డు పగలగొట్టేసి అందులో ముక్కలు చేసుకున్న ఆనియన్, మిర్చి కలిపేస్తున్నా. తర్వాత రుచికి సరిపడిన ఉప్పు, పసుపు, కాస్త మిరియాల పొడి కూడా వేసేసి బాగా కలబెట్టేసి వేడెక్కిన పెనం మీద వేసేస్తే ఏ అయ్యట్టు అయిపోయినట్టే. అయితే నాకు చాలా విషయాలు ఫ్రెండ్సే నేర్పించారండి. అందులో ఈ అట్టు ఎలా వేయాలి కూడా ఫ్రెండే చెప్పింది. ఫస్ట్ టైం పెనం వేడెక్కక ముందే పోసేసా, అంటే వేడైతే అదే లేస్తుందని, కానీ అది అంటుకుపోయింది. ఎప్పుడు పెనం వేడెక్కిన తర్వాతే దాని మీద ఆమ్లెట్ వేయాలని చెప్పింది. సో అది మీకు కూడా చెప్తున్నాను. నెక్స్ట్ నాకు ఇష్టమైన బనానా ఐస్ క్రీమ్. మనమే ఒక తోట పెంచి అందులో నుంచి తెంచుకొచ్చి వాటితో వంట చేసి తింటూ ఉంటే ఉంటుంది, ఆ కష్టంలో ఉన్న సుఖం మరెక్కడా రాదు అనిపిస్తుంది. నేను అలా అనుకుంటూనే ఉన్నాను. ఎంతోమంది ఇలాంటి వీడియోస్ చేసేస్తూ ఉంటే బాధపడుతూనే ఉన్నాను. కానీ నేను ఎప్పుడూ చేయలేకపోయా. అంటే అది ఒకరితో అయ్యే పని కాదనిపించింది. సో ఏఐతో అయితే ఒకరితోనే అయిపోతుంది. నేను ఎలా కోరుకున్నానో అలా వంటలు చేసేస్తున్నా. అలా ఈ బనానా ఐస్ క్రీమ్ కూడా బాగా మగ్గిన అరటి పళ్ళని తీసుకొని అందులో కావాల్సినంత చక్కెర వేసేసి బాగా మెత్తగా మిక్సీ చేసేయాలి. అందులో కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను వేసి ఇంకొకసారి మిక్సీ చేసుకోవాలి. అరటిపండు ఐస్ క్రీమ్ కావాలంటే ఫస్ట్ దానికి అవసరమైనది ఈ నానబెట్టిన జీడిపప్పుని బాగా మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ కలపాలి. సో అలా కలిపి ఇంకొకసారి కలిపెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఐస్ క్రీమ్ తయారైపోయినట్టే. బయట అయితే చాలా మురికి మురికిగా చేస్తూ ఉంటారు ఐస్ క్రీమ్స్, కానీ ఇలా అనుకోండి హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, మనమే ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చెప్పానని కాదు కానీ వేరే వీడియోస్ చూసి ట్రై చేయండి, తప్పకుండా బాగొస్తుంది. నెక్స్ట్ చాలా ఎర్రగా చూడ్డానికి భలే టెంప్టింగ్గా అనిపిస్తున్నాయి కదా, ఈ చెర్రీలతో ఒక ప్యాన్ కేక్ అయితే చేద్దాం. ఏదో నాకున్న ఐడియాతో చేశాను కానీ ఇది నేను రియల్గా చేయలేదు. సో ఇలానే చేస్తారా, చేస్తే ఎలా ఉంటుందో నాకు తెలియదు. జస్ట్ ఏఐతో ఎలా చేస్తున్నామో చూసేయండి. కొంచెం కలర్ఫుల్గా, అంతకంటే ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇది అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు చూసారా, మనం మేడ మీద కుకింగ్ చేస్తున్నాం, అంటే టెర్రస్ కుకింగ్ అనమాట. ఫ్యాంటసీలు అంటే అలా ఉండాలండి. ఇప్పుడు మనం బాగా కడుక్కొచ్చేసిన చెర్రీ పళ్ళలో చక్కెర వేసేసి బాగా ఒకసారి మిక్సీ చేసేద్దాం. ఆ తర్వాత గోధుమ పిండి తీసుకున్నాం, ఎందుకంటే మైదా ఆరోగ్యానికి మంచిది కాదు కదా, అందుకని అందులోనే కాస్త సాల్ట్ వేసి జల్లించేసాను. తర్వాత బటర్, ఆ తర్వాత ఈస్ట్, అది బాగా పొంగడానికి పనికొస్తుంది కాబట్టి ఇలా బాగా మిక్స్ చేసేసి కాసేపు పక్క నుంచి ఆ తర్వాత ప్యాన్ మీద అవసరమైనంత మందంలో అట్టులా వేసుకుందాం. ఆ తర్వాత మనం యాడ్ చేయాల్సింది మంచి ఆవు నెయ్యి. ఇది కాన వేసామనుకోండి స్మెల్, టేస్ట్ చాలా చక్కగా ఉంటుంది. కొన్ని చెర్రీ పళ్ళతో గార్నిష్ చేసుకొని ఆ పైన తేనె వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది, ఇంతకంటే హెల్దీ టేస్టీ ఎక్కడైనా ఉంటుందా అనిపిస్తుంది. నెక్స్ట్ మనం ఎస్ మనకు చెర్రీల కంటే ఇంకా ఎక్కువ ఇష్టమైన మామిడి తోటకైతే వెళ్ళిపోదాం. అబ్బా ఎంత బాగున్నాయో! ఇది ఏఐలో తప్ప నిజంగా అస్సలు జరిగే ఛాన్సే ఉండదు. ఎందుకంటే ఇన్ని పళ్ళు చెట్లోనే పండి అలా ఉండడం అంటే అస్సలు జరిగే పనే కాదు. అందులోకి వాటర్ ఫాల్స్ దగ్గర మనం కోసిన పళ్ళు కడగడం అంటే అది కూడా జరగదు. ఇక తీసుకొచ్చేసాం మన గుడిసె దగ్గరికి. అదేం గుడిసె ఫ్యాంటసీనో అర్థం కాదండి. గుడిసె అంటే అంత ఇష్టం. ఎంత ఇష్టం అని అడిగితే మీకు మామిడి పండు అంటే ఎంత ఇష్టమో అంత ఇష్టం. ఇక చక్కెర, తర్వాత నాటు ఆవు పాలు కాసి చల్లార్చినవి పోసేసుకుందాం. వీటన్నిటిని మిక్సీ చేసేసి ఒక గ్లాస్లో వేసుకొని అలా నాలుగు ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగేసామనుకోండి, సూపరో సూపర్. ఇంతకీ వీడియో ఎలా ఉంది?